సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ భానుప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలనే ధ్యేయంగా కాంగ్రెస్ పాలన పారదర్శకంగా కొనసాగుతుందని హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తామని తెలిపారు. నిరుపేదలకు సంక్షేమ పథకాలు చేరేలా ప్రభుత్వం పనిచేస్తుందని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాబోయేది 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చినప్పుడే తన ఉనికిని కోల్పోయిందని, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ఎలక్షన్ల తరువాత టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుందని కప్పర భాను ప్రకాష్ తెలిపారు. ప్రజలకు కళ్లబొల్లి మాటలు చెప్పే కేసీఆర్ ఇక పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్ కే పరిమితమవుతారని జోష్యం చెప్పారు.
ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ దాదాపు 80 రోజులు గడుస్తూ ఉన్నది. ప్రజాపాలనే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న గారి నాయకత్వంలో సుభిక్షంగా ఈ పరిపాలన పారదర్శకంగా కొనసాగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగంగా 4 గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క పౌరునికి చేరే విధంగా, నిరుపేదలకు చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ తన ఔన్నత్యాన్ని చాటుతుందని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా 2 గ్యారంటీలు అతి తొందరలోనే నెరవేరుతాయని ప్రభుత్వం 11వ తారీఖు నాడు రేపు ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వ పరంగా శాంక్షన్ కోసం అధికారికంగా లాంఛనంగా ప్రకటించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అలాగే 12వ తారీఖు నాడు స్త్రీలకు ఇందిరా క్రాంతి పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళకు చేయూత జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం 12వ తారీఖు నాడు కూడా ఒక సభ ద్వారా రాష్ట్ర మహిళలకు అందరికీ చేయూతనిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. రానున్న పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు స్థాయిలో ఎంపీ క్యాండిడేట్ను పార్టీ ఎవరు నిలబెట్టినా కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తలు క్రమశిక్షణ కార్యకర్తలై మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ సీటు గెలుస్తుందని తెలియజేస్తా ఉన్నాం. రానున్న 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోరే ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఖచ్చితంగా రానున్న 10 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి కేసీఆర్ గారు పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్కే పరిమితమై, అప్పుడు ఫామ్ హౌస్కే పరిమితమైండు, ఇప్పుడు కూడా ఫామ్ హౌస్కి, ఎందుకంటే తనకు ఆరోగ్య పరిస్థితుల వల్ల మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితమైండు. కాబట్టి గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ లీడర్లు ఇదివరకు 10 ఏళ్ళ కాలంగా కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఎన్నో రకాల కాంగ్రెస్ కార్యకర్తలనే కావచ్చు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులనే కావచ్చు, ఎన్నో విధాలుగా హింసించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. వారికి ప్రజలతోటి తగిన రీతిలో వచ్చే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి, ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి క్యాండిడేట్ను గెలిపించుకుంటామని తెలియజేస్తాము.
అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఫస్ట్ టీఆర్ఎస్ ఉండే, తర్వాత బీఆర్ఎస్ అని పేరు పెట్టుకున్నటువంటి పార్టీ తన ఊరికి బీఆర్ఎస్ పేరుతోటి పూర్తిగా కోల్పోయింది. ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ అన్ని సీట్లను కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ గెలుపు తర్వాత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుందని తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ నాయకులకు కూడా చోటా మోటా లీడర్లని కాదు, బడా లీడర్లకు కావచ్చు, గల్లీ స్థాయి లీడర్లకు కావచ్చు, గ్రామీణ స్థాయి లీడర్లకు కావచ్చు, ప్రతి ఒక్కరికి విజ్ఞతతోటి మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు వాళ్ళ లెక్క అన్ని అడ్డమైన మాటలు రావు, విజ్ఞతతోటి మాట్లాడాలని తెలియజేస్తున్నాము. లేకపోతే మా లీడర్నే కానీ, మా ముఖ్యమంత్రినే కానీ, మా నాయకులనే కానీ, మా మంత్రులనే కానీ, బడుగు బలహీన వర్గాలైనటువంటి పొన్నం ప్రభాకర్నే కానీ ఎవరన్నా విజ్ఞతతోటి మాట్లాడకపోతే, వారిపై విజ్ఞతతోటి విమర్శలు చేయకుంటే, మీరు విమర్శ చేసేందుకు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అర్హులే కాదని కాదు, అనవసరంగా వేరే విధంగా మాట్లాడితే ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడై తమరి భరతం పడతామని తెలియజేస్తా ఉన్నాం.